Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఆసరా పింఛన్ల పెంపు చేసేస్తున్నారు. మరి రేపే పింఛన్ల పెంపు ఉంది, మే 6వ తారీఖు నుంచి చేస్తున్నారు, మే 7వ తారీఖు నుంచి చేస్తున్నారు, మే 20వ తారీఖు నుంచి పింఛన్లు పెంచేస్తున్నారని చెప్పి ఎక్కడ చూసినా కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి, వీడియోస్ అయితే వస్తూ ఉన్నాయి. మరి ఇక్కడ నిజంగానే ఇస్తున్నారా? ఈ నెలలో, మే నెలలోనే మనకు ఇక పింఛన్ల పెంపు ఉంటుందా, లేకపోతే పింఛన్లను పెంచుతున్నారా, కొత్త పింఛన్లను మంజూరు చేస్తున్నారా అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇక cm revanth reddy గారు నిన్నటి రోజున మనకు ఆయన ప్రెస్ మీట్ అంటే మీడియాతో మాట్లాడుతూ ఆయన కొన్ని విషయాలను అయితే చెప్పారనమాట. ఈ కొత్త పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్ల మంజూరుకు సంబంధించి మరి ఆ విషయాలన్నీ కూడా నేను క్లారిటీగా మీకు తెలియజేస్తాను. అలాగే మనకు ప్రభుత్వం ఏం చెప్పిందంటే తాజాగా మనకు రెండు కేటగిరీల వారికి కొత్త పింఛన్ల మంజూరు చేయడానికి కసరత్తులు చేస్తున్నామని చెప్పింది. ఇదంతా కూడా మనందరికీ కూడా తెలిసే, గత వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం. మరి ఈ పింఛన్ల మంజూరుకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తున్నటువంటి నేపథ్యంలో మనకు అనేక కథనాలు అయితే, అనేక వీడియోస్ అయితే వచ్చాయన్నమాట. మరి ఈ నెలలోనే, ఈ మే నెలలోనే పింఛన్లు పెంచేస్తున్నారు, 7వ తేదీ 8వ తేదీ నుంచి పింఛన్లు వస్తున్నాయి అంటున్నారు. మరి ఇది నిజమా కాదా? cm revanth reddy గారు ఈ కొత్త పింఛన్ల పెంపుకు సంబంధించి ఏం చెప్పారు? మొత్తానికి పింఛన్ల పెంపు ఉందా లేదా, పింఛన్లను ఇస్తారా ఇయ్యరా, పెంచుతారా పెంచరా అనే పూర్తి సమాచారంతో నేను మీ ముందుకైతే రావడం జరిగింది. మరి ఈ యొక్క సమాచారాన్ని మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతున్న వారంతా కూడా ఈ పింఛన్ల పెంపు ఎప్పుడు చేస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే, బొత్తిగా పింఛనే రానివారు, అంటే పూర్తిగా పింఛనే రానివారు మాకు కొత్త పింఛన్ ఇస్తే చాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీ అందరి ఆశలపైన ప్రభుత్వం ఏం చెప్పింది, cm revanth reddy గారు ఏం చెప్పారనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లారిటీగా మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కితే చాలు లైక్ చేసినట్టు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. దయచేసి మీ బంధువులకు, దోస్తులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా షేర్ చేయండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే విషయాలన్నీ కూడా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్ల మంజూరు కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇటీవల మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మనము ముఖ్యంగా రెండు కేటగిరీల వారికి పింఛన్ల పెంపుకు మేము అంగీకారం తెలుపుతున్నామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా వితంతువు మరియు వికలాంగుల కేటగిరీలు, అంటే భర్త చనిపోయినటువంటి మహిళలకు మాలాంటి వికలాంగులకు కొత్త పింఛన్లు మంజూరు చేసే అవకాశం ఉందని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పెంపు చేయడానికి ప్రభుత్వం అయితే ఇంకా పూర్తి స్థాయిలో మనకు సిద్ధంగా లేదు. ఇక ఎందుకు సిద్ధంగా లేదు? మనకి ఇప్పటికే ఎక్కడ చూసినా కూడా పింఛన్లు పెంచుతున్నారు, పింఛన్లు పడిపోతున్నాయి, మరి రేపే పెంచేస్తున్నారని చెప్పి అనేక వీడియోస్ అయితే కనిపిస్తున్నాయి. యూట్యూబ్లో మనం సెర్చ్ చేస్తే ఆసరా పింఛన్స్ అనేసి మనకు చూస్తే చాలా వీడియోస్ అయితే వస్తున్నాయి. కాబట్టి మనకి ఇక్కడ నిజంగా ప్రభుత్వం ప్రకటించిందా అనేది కనుక మాట్లాడుకుంటే ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. అలాగే దీంతో పాటు మనకు కొత్త పింఛన్ల మంజూరుకు సంబంధించి కూడా ఈ రెండు కేటగిరీల వారికి పింఛన్లు పెంచి ఇస్తామన్నారు. కానీ మంత్రి సీతక్క గారు కూడా చెప్పారు. కానీ ఎక్కడా కూడా దీనిపైన ఇంకా అధికారికంగా ప్రభుత్వం ప్రకటన చేయలేదు. అంటే పలానా తేదీన ఇస్తాము, పలానా తేదీన పింఛన్ల పెంపు ఉంటుంది, పలానా తేదీని కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని చెప్పి పలానా నెలలో ఇస్తామని చెప్పి ఎక్కడా కూడా ప్రభుత్వం అయితే చెప్పలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా cm revanth reddy గారు ఈ పింఛన్ల విషయంలో అయినా తాజా ప్రకటన అయితే చేశారు. ఇప్పటి వరకు కూడా cm revanth reddy గారు గత ప్రభుత్వంలో గతంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఆసరా పింఛన్లు ఏవైతే ఉన్నాయో 2016 రూపాయలు ప్రతి నెల వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు వీళ్ళందరికీ కూడా 2016 రూపాయల పింఛను ఇస్తుంటే, ఇక నాలాంటి వికలాంగులందరికీ కూడా 4016 రూపాయల పింఛను ఇస్తున్నారు. ఇక కేసీఆర్ దిగిపోయే 3 నెలల ముందు మాలాంటి వికలాంగులకు పింఛన్ అయితే పెంచారు. అప్పటి వరకు మాకు కూడా పైసలు అలాగే పాత పైసలు వస్తుండేవి. మరి 4016 రూపాయలు చేశారు ఆయన. మరి అదే పింఛన్ ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం cm revanth reddy గారు ఈ పింఛన్లనే గత సంవత్సరం నుంచి కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ పింఛన్లను ప్రతి నెల కూడా 25వ తారీఖు నుంచి కూడా పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. మరి ఈ పింఛన్లు ఎలాగోలా పింఛన్లు వస్తున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పటి వరకు కూడా పింఛన్లు వస్తున్న వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా పింఛన్లు జమ అవుతున్నాయి. వారు పోస్ట్ ఆఫీస్ మరియు బ్యాంకుకు వెళ్ళి తెచ్చుకుంటూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా మార్చి నెల వరకు కూడా పింఛన్లు అనేటివి పంపిణీ అయిపోవడం జరిగింది. మరి మార్చి నెల వరకు కూడా పింఛన్లు పంపిణీ అయిపోయినటువంటి నేపథ్యంలో ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ఎక్కడ చూసినా అప్డేట్స్ వస్తూ ఉంటే మరి వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్, ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి పింఛన్ల పెంపుకు సంబంధించి cm revanth reddy గారు ఆయన మాటల్లో ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మరి పూర్తిగా రాష్ట్రం అయితే చాలా ఇబ్బందుల్లో ఉంది. గతంలో కూడా చెప్పారు, గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులకే ఇప్పుడు వస్తున్నటువంటి పైసలు నెలసరి ఆదాయం కొన్ని కోట్ల రూపాయలు వస్తున్నా కూడా అవన్నీ కూడా మనకు వడ్డీలు కట్టుకోవడానికి కూడా సరిపోవట్లేదు అని చెప్పి ఆయన ఇబ్బంది పడ్డారు. మరి ఈ ఉచిత పథకాలన్నీ కూడా ఇచ్చి చాలా ఇబ్బంది పడుతున్నాం ఇప్పటికే. మరి ఈ పథకాలన్నీ కూడా అమలు చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. మరి పింఛన్లు ఎక్కడి నుంచి పెంచాలి, పింఛన్లను ఏ విధంగా మంజూరు చేయాలని చెప్పి ఇప్పటికే తలపట్టుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది మన తెలంగాణలో. మరి రాష్ట్ర పౌరులుగా మనకు కూడా ఆలోచన ఉండాలి, మనం కూడా ఆలోచించాలి. మరి cm revanth reddy గారు అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక్క రూపాయి కూడా లేదు, నయా పైసా కూడా లేదు, మన దగ్గర పైసలు అయితే లేవు, ఇబ్బంది పడుతున్నాం మనము, ఈ పింఛన్లు పెంచలేము ఇప్పట్లో అని చెప్పేసి మరొకసారి సిస్టమ్ చేశారు ఆయన. మనం ఈ నెలలో ఖచ్చితంగా పింఛన్లు పెంచుతారని చెప్పి అందరూ కూడా అనుకున్నారు. మరి గతంలో మనకు వితంతు వికలాంగులకు పెంచుతాము ఇస్తామని చెప్పేసరికి ఇస్తామని చాలామంది అనుకున్నా కానీ ఇక్కడ cm revanth reddy గారు నిన్న ప్రెస్ మీట్లో ఈ విషయాన్ని అయితే స్పష్టంగా చెప్పేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, మరి ఇప్పట్లో పింఛన్లు పెంచే పరిస్థితి అయితే లేదు, కొత్త పింఛన్లను కూడా మంజూరు చేయలేకపోతున్నాం ఎందుకే అని చెప్పేసి ప్రభుత్వం చెప్పారు. నేను చాలా రోజుల నుంచి చాలా వీడియోస్లో చెప్పాను, ఎక్కడా కూడా ప్రభుత్వం పింఛన్లు పెంచడానికి ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, ప్రభుత్వం దగ్గర పైసలు లేకపోతే పింఛన్లను ఏ విధంగా పెంచుతుందని చెప్పి మనం గత చాలా వీడియోల్లో మనం మాట్లాడుకున్నాం. మరి అదే పరిస్థితి ఇక్కడ ఎదురైందనమాట ప్రభుత్వానికి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్ పైసలు అనేది విడుదల కావట్లేదు, మరి ఈ పింఛన్ పైసలు అనేది పెంచట్లేదు, గుర్తుపెట్టుకోండి. మరి ఎప్పుడు ప్రభుత్వం అంటే ఈ పింఛన్ పైసలు ఎప్పుడు పెంచుతామనే విషయాన్ని త్వరలోనే ప్రకటిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. ఇప్పట్లో పెంచే ఆలోచన అయితే లేదు, అలాగే ఇప్పట్లో కొత్త పింఛన్లు మంజూరు చేసే ఆలోచన కూడా లేదనమాట ప్రభుత్వానికి. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా దాదాపు కొన్ని లక్షల మంది పింఛన్లు పొందుతున్నారు మన తెలంగాణలో. మరి ఇన్ని లక్షల మందికి పింఛన్ పైసలు ఇవ్వాలంటే అంత తమాషా పని ఏం కాదు. కొన్ని కోట్ల రూపాయలు ప్రతి నెల కూడా ప్రభుత్వం పైన భారం పడుతూ ఉంది. ఇచ్చిన మాట ప్రకారం ఎప్పటికప్పుడు పింఛన్లు ఇస్తూనే ఉంది. మరి ఇక్కడ ప్రభుత్వము ఇలా చెప్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు, అప్డేట్ చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి కొత్త పింఛన్లు ఇప్పట్లో ఇవ్వట్లేదు, మరి పింఛన్లు ఎప్పుడు పెంచుతారు అని చెప్పి చాలామంది అడిగారు. మరి పింఛన్ల పెంపు అనేది చేస్తుంటే బాగుండు, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఈ పింఛన్ల పెంపు కోసం ఎదురు చూశారు. మరి ప్రభుత్వం ఎక్కడా కూడా మనకు ఈ పింఛన్ల పెంపు అనేది చేయలేదన్నమాట. పాత ఆసరా పింఛన్లను ఇప్పటి వరకు కూడా జమ చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రస్తుతానికి ప్రభుత్వం దగ్గర పైసలు లేని కారణంగా ఈ పింఛన్ల పెంపు లేదు, అలాగే కొత్త పింఛన్ల మంజూరు కూడా లేదు. ప్రతి పింఛన్దారుడు ఈ విషయాన్ని గమనించాలంటే ఇప్పటికే 2016 రూపాయలు 4016 పింఛను పొందుతున్న వారికి ఎటువంటి ఇబ్బంది లేదు, వారికి ఎలాగోలా పింఛన్ పైసలు వస్తున్నాయి. మరి చాలామంది భర్తను కోల్పోయి కుటుంబాన్ని పోషించుకోలేక ఎదురు చూస్తున్న వితంతు మహిళలు, మరి నాలాంటి వికలాంగులు ఎటువంటి పని లేక ఇబ్బంది పడుతున్నటువంటి నాలాంటి వికలాంగులకు కూడా ప్రభుత్వం పెంచుంటే బాగుండు పింఛన్లు, కానీ ఇక్కడ కొత్త పింఛన్లు మంజూరు చేస్తారని కూడా ఎదురు చూసినప్పటికీ కూడా దీనిపైన ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. ఒకవేళ ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి కానీ కొత్త పింఛన్ల మంజూరుకు సంబంధించి కానీ ఏదైనా అధికారిక ప్రకటన కనుక వస్తే తప్పకుండా మీకు మన ఛానల్ ద్వారా అందరికంటే ముందుగా మీకు అప్డేట్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడా కూడా ఇబ్బంది పడొద్దు. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని అన్ని ఛానల్స్ కంటే ముందుగా నేను మీకోసం తీసుకొస్తాను. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మీ కింగ్ న్యూస్లో. తప్పకుండా సపోర్ట్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు తెలుస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగా మీరు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోండి.